రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. సదానింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా కల్పవృక్షస్య తస్యాదిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వతాం భుక్తిముక్తిప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ sai leelamrutham అధ్యాయం ఐదు. సర్వజ్ఞుడు. శ్రీ సాయి పిచ్చి ఫకీరులా కనిపించినా వారి దివ్యలీలలెన్నో ఆకాశంలో నక్షత్రాలలా, సముద్ర తీరాన ఇసుక రేణువులలా, మనస్సులో పుట్టే ఆలోచనల్లా భక్తులకు అనుక్షణం అనుభవమవుతూ వారి హృదయాలను పులకింపజేస్తుండేవి. అవి ఆయన ప్రయత్నంతో ప్రదర్శించినవి కాక పువ్వులకు పరిమళంలాగా, ఆకాశంలోని సంధ్యారాగంలా ఎంతో సహజంగానూ సందర్భోచితంగానూ ఉండేవి. వజ్రాల హారంలోని బంగారు తీగలా, పూలమాలల్లోని దారంలా ఈ లీలలన్నింటిలో శ్రీ సాయినాథుని సర్వజ్ఞత్వం అడుగడుగునా తొంగిచూస్తూ ఉంటుంది. దానిని గుర్తించుకోగలవారు ఎవరినీ ఏమీ అడగక్కర్లేదు. సాయిబాబా ఒకరోజు నాగపూర్లో ఉన్న మహనీయుడు తాజుద్దీన్ బాబా గురించి మాట్లాడుతూ సట్కాతో పక్కనున్న నీటికుండను పదే పదే తట్టారు. కారణమడిగితే తాజుద్దీన్ కుటీరం అంటుకుంటుంటే ఆర్పుతున్నాను అన్నారు. తరువాత అది యథార్థమని తెలిసింది. మరొక రోజు లిండికి వెళ్లే సమయమైనా బాబా మసీదులో గోడ పక్కనే నేల మీద పడుకున్నారు. కారణమడిగితే నా సోదరుడు గజానన్ మహారాజ్ పరమపదించారన్నారు. త్వరలోనే అది నిజమని తెలిసింది. నాటి శృంగేశ్వరి శంకరాచార్య స్వామి చేత సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపమని కీర్తించబడిన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి రాజమండ్రిలో విడిది చేశారు. నాందేడ్ నుండి పుండలీకరావు దాసగణు వారిని దర్శించాక తాను శ్రీ సాయిని కూడా దర్శిస్తుంటానని చెప్పాడు. ఆ స్వామి ఎంతో సంతోషించి, సన్యాసులమైన మేము ఎవరికీ నమస్కరించము. కానీ శ్రీ సాయి విషయం వేరు. ఈ కొబ్బరికాయ మా పురాతన మా మా తరపున వారికి సమర్పించు. మా తమ్ముణ్ణి ఎప్పుడూ ప్రేమగా గుర్తుంచుకోమని చెప్పు అని అతడికి ఒక కొబ్బరికాయ ఇచ్చారు. తరువాత అతడు అతని మిత్రులు మన్మాడ్లో దిగి సమీపంలోని ఏటి దగ్గర కారపు అటుకులు తింటూ పొరపాటున ఆ కొబ్బరికాయ కొట్టి అందులో కలుపుకొని తిన్నారు. వాళ్ళందరూ షిరిడీ చేరగానే సాయి అతన్ని చూస్తూనే, నా సోదరుడు పంపిన కొబ్బరికాయ ఏది అన్నారు. అతడు తాను చేసిన తప్పు చెప్పుకొని క్షమాపణ వేడుకొని దానికి బదులు మరొక కాయ సమర్పిస్తానన్నాడు. బాబా, నా సోదరుడిచ్చిన కాయకు మరేదీ సాటి కాజాలదు. అయినా జరిగిన దానికి బాధపడకు, అంతటికీ భగవంతుడే కర్త అన్నారు. కన్నడా దేశంలోని వాడ్గాంలో విడిది చేసిన అప్ప అనే మహాత్ముని గురించి, బెంగాల్లోని శ్రీ రామకృష్ణ పరమహంస గురించి, పూనాలోని హజరత్ బాబాజాన్ గురించి, ఇలా ఇంకెందరి గురించో సర్వము వారికి తెలుసు. పూనాలోని భీమశంకర ఆలయంలో ఉన్న ఒక సాధువును గాడ్గిల్ దర్శిస్తుండేవాడు. ఆయన ఒకసారి అతనిని శ్రీ సాయి దర్శనానికి పంపారు. అతడు షిరిడీ చేరి ఇక్కడ ఏ మహాత్ముడైనా ఉన్నారా అని విచారిస్తే ఇక్కడి మసీదులో ఒక పిచ్చి ఫకీరు మాత్రం ఉన్నాడు అని చెప్పారు. శ్రీ సాయి ముస్లిం అని సంశయిస్తూనే గాడ్గిల్ మసీదు చేరాడు. అప్పుడు బాబా, నీవీ మసీదులోకి రావద్దు, నేను ముస్లింను, నీవు ఆ భీమశంకరాలయంలోని సాధువు కాళ్ల మీదే పడు అని కేకలేశారు. అలానే ఆయన ఒక రోజున పండ్లు మిఠాయిలు కొని అందరికీ పంచారు. కారణమడిగితే ఈ రోజు ఒక మహాత్ముని దర్బారు నుండి ఒకడు ఇక్కడకు వచ్చాడు అన్నారు. విచారిస్తే అచ్చటి వారిలో హుబ్లీలోని శ్రీ గురుసిద్ధారూఢుల శిష్యులొకరు వచ్చారని తెలిసింది. ఇంతటి మహనీయులందరి గురించి అనుక్షణం తెలుసుకొనగల సాయికి సామాన్యులైన సాధువుల గురించి కూడా తెలుసు. ఆయన మహిమ విని పంతొమ్మిది వందల పదకొండులో హరిద్వార్ నుండి సోమదేవస్వామి అనే సాధువు షిరిడీ బయలుదేరాడు. అతడెక్కిన టాంగా షిరిడీని సమీపిస్తుండగా అచ్చటి మసీదుపై కట్టిన జెండాలు దూరం నుండి చూసి, ఈయన నిజమైన సాధువైతే తన కీర్తిని ఇలా చాటుకోడు, ఇలాంటి వాడిని చూడనైనా చూడకూడదు అన్నాడు. కానీ సాటివారి బలవంతంపై సాయిని దర్శించగానే అతడి హృదయం శాంతి పొందింది. ఆనంద బాష్పాలు కారాయి. అలా చిత్తశాంతి నివ్వగలదే యోగ్యమైన స్థలమని తన గురువు చెప్పిన వాక్యం అతనికి గుర్తొచ్చింది. కానీ సాయి కోపంతో జెండాలు ప్రదర్శించుకునే ఈ కపట సాధువును చూడనైనా కూడదు, తిరిగి నీ స్వస్థానానికి వెళ్ళిపో, ఈ మసీదులోకి వచ్చావో జాగ్రత్త అని గద్దించారు. అతడు తన సర్వజ్ఞత్వం చూసి పశ్చాత్తాపంతో శరణు వేడాడు. అప్పుడతన్ని మసీదులోకి ప్రవేశించనిచ్చారు బాబా. భక్తుడు రేగే పంతొమ్మిది వందల పద్నాలుగులో మిత్రుడు అవస్థేను ప్రోత్సహించి షిరిడీ తీసుకెళ్లాడు. దారిలో ఒక స్టేషన్లో సైనికాధికారి రైల్లోని ప్రయాణికులను దింపి సైనికులను ఎక్కిస్తున్నాడు. కానీ చిత్రంగా అతను వీరిద్దరినీ తిరిగి రైలెక్కించాడు. రేగే రాత్రంతా భజన చేశారు. వారు షిరిడీ చేరగానే రేగేను చూపుతూ సాయి, అతడికి ఎవరినైనా వెంట తీసుకొస్తే కాని తృప్తి లేదు. వాళ్ళు నా బిడ్డలను రైల్లోంచి దింపేయాలని చూశారు. కానీ వీళ్ళిద్దరినీ దింపవద్దని ఆ సైన్యాధికారితో చెప్పాను అన్నారు. రేగేను చూపుతూ నాకు రాత్రంతా నిద్రలేదు. నా పడక చుట్టూ బాబా బాబా అన్న ఇతడి కేకలే అన్నారు. మనం చేసేది ఎవరికి తెలియకున్నా మనకు తెలుస్తుంది. అలా మనసులో అన్నీ తెలుసుకునేది సాయియే. ఒకసారి శ్రీమతి కనిత్కర్ ద్రాక్ష పండ్లు సమర్పిస్తే బాబా ఎంతో ప్రీతితో తీసుకున్నారు. కానీ వెంటనే అందులోంచి కుళ్ళిన పండ్లు మాత్రమే తీసుకొని మిగిలినవి తిరిగి ఇచ్చి ఇవి నీ బిడ్డలకిచ్చుకో అన్నారు. ఆమె బాధపడుతూ ఇల్లు చేరాక వాళ్ళ అమ్మాయి, అమ్మా నీవా పండ్లు బాబాకివ్వగానే అయ్యో బాబా ఆ పండ్లన్నీ అందరికీ పంచేస్తారు, ఆయన తిన్నట్లు కాదు మనం తిన్నట్లు కాదు అనుకున్నాను అన్నది. ఆమె భావం కన్నతల్లికి తెలియకున్నా సాయికి తెలుసు. ఒకసారి గాడ్గిల్ మామిడి పండ్లు సమర్పిస్తే తీసుకొని ఆహా ఇతడు కొన్న పండ్లన్నీ నాకే సమర్పించాడు, కానీ పండిట్ నా కోసం కొన్న పండ్లల్లో కొన్ని తిని మిగిలినవిచ్చాడు అన్నారు. పండిట్ సిగ్గుతో తల వంచుకున్నాడు.
చోల్కర్ అనే పేద గుమాస్తా తాను పరీక్షలో పాసై ఉద్యోగమొస్తే షిరిడీ వచ్చి కలకండ పంచుతానని మొక్కుకున్నాడు. అతని కోరిక నెరవేరింది. అతడు నిత్యం టీలో చక్కెర వేసుకోవడం మానివేసి అలా కూడబెట్టిన పైకంతో షిరిడీ చేరి కలకండ పంచాడు. తరువాత జోగ్తో ఇతన్ని తీసుకెళ్ళి చక్కెర ఎక్కువ వేసిన టీ ఇవ్వు అన్నారు బాబా. దాసగణుకెంతో ఆచారం. అతడు ఉల్లి తినేవాడు కాదు. ఒకసారి బాబా అతన్ని ఉల్లిపాయ శనగపప్పు కలిపి పితలా వండి కొంచెం తిని తరువాత తమకు తెమ్మన్నారు. అతడది తేగానే నీవు తిన్నావా అన్నారు. అతడు తిన్నానన్నాడే కాని నిజానికి అతడు అందుకు ప్రత్యామ్నాయంగా దానిని వేలుతో తాకి పెదవికి గడ్డానికి ఆనించుకొని ముఖం కడుక్కున్నాడు. బాబా నవ్వి అతడు చేసిందే చేసి చూపారు. ఉల్లి అతనికి ఎంతో మేలు చేస్తుందని తినమని చెప్పారు. ఒకసారి దీక్షిత్ మసీదుకు రాగానే బాబా నీవు తాంబూలం ఇవ్వలేదు అని అడిగి తీసుకున్నారు. గదిలో తాను పూజ చేసినప్పుడు తాంబూలం అర్పించటం మరచానని అతనికి అప్పుడు గుర్తొచ్చింది. బిక్కుబాయి తెచ్చిన పూలమాల నివేదన బాబా స్వీకరించలేదు. అవి స్వీకరించమని బ్రతిమాలిన భక్తులతో ఆయన, ఈమె గోదావరి వద్ద శోకంతో నన్ను నిందించింది. అలా తెచ్చినవి నాకొద్దు అన్నారు. ఆమె పంతంగా మాల వెయ్యబోతే అది మూడు ముక్కలై క్రింద పడింది. నిజమే, సాయి తన స్నేహితురాలైన రాధాకృష్ణ ఆయి ప్రాణం కాపాడలేదని ఆమె కోపర్గాంలోని గోదావరి వద్ద సాయిని నిందించి శోకించి తరువాత ఆ మాల నివేదన తీసుకొని షిరిడీ వచ్చింది. అలానే ఒక లాయర్ వచ్చి నమస్కరించగానే సాయి, కొందరు ఎంత దొంగలో, పాదాల మీద పడి దక్షిణ సమర్పిస్తారు, వీపు వెనక వాళ్లే విమర్శిస్తారు అన్నారు. పండరీపురంలో ఒక పెద్ద మనిషి తన జబ్బు తగ్గించమని సాయిని ఆశ్రయించటం మూఢనమ్మకమని విమర్శించాడా లాయరు. సదాశివ్కు ఉదయం తొమ్మిది గంటలకే భోజనం చేయటం అలవాటు. కనుక ఆ రోజు పదకొండు గంటలు కావటంతో అతనికెంతో ఆకలిగా ఉంది. కాని అతడు బిడియంతో మసీదులోనే కూర్చుండిపోయాడు. ఇంతలో ఒక భక్తుడొచ్చి బాబాకు పాలకోవా సమర్పించాడు. సాయి దానిని ఆత్రంగా అందుకొని సదాశివ్కు ఒక బిళ్ళ విసిరారు. అతడు దానిని ప్రసాదంగా ఇంటికి తీసుకెళ్లాలనుకున్నాడు. అది నీకిచ్చింది చేతిలో పట్టుకోవడానికి కాదు అన్నారు బాబా. అది తిన్నాక అతనికి మరో బిళ్ళ విసిరారు. అతడది ఇంటికి ప్రసాదంగా ఉంచుకోగానే మరలా సాయి అలానే అన్నారు. అది కూడా తినగానే అతనికి ఆకలి తీరింది. ఒకసారి హరిభావు తన తల్లికి చెప్పకుండా రామేశ్వరం బయలుదేరి దారిలో షిరిడీ వచ్చాడు. సాయి అతని వద్దనున్న డబ్బంతా దక్షిణగా తీసుకొని ఇంటికి వెళ్ళు, రామేశ్వరం నీ కోసం వస్తుంది, నీవు వెళ్లకుంటే మరణిస్తుందన్నారు. అతడిల్లు చేరేసరికి అతని తల్లి నిరాహారియై బాబా నీవు మహాత్ముడివైతే నా బిడ్డ తిరిగి రావాలి అని రోజూ ప్రార్థిస్తున్నదని తెలిసింది. తల్లి రామేశ్వరమంత పవిత్రమైనదని బాబా భావం. సాటే షిరిడీలో తాను కొన్న స్థలం చూడ్డానికి తన భార్యను బయలుదేరమన్నాడు. ఇంతలో అతని మామగారు ఆడపిల్ల స్థలం చూసేదేమిటని అడ్డు చెప్పడంతో ఆమె రానన్నది. తన మాట కాదన్నదన్న కోపంతో ఆమెను కొట్టటానికి కొరడా తీసుకున్నాడు సాఠే. ఆ క్షణమే అతనిని మసీదుకు రమ్మనమని బాబా కబురు పంపారు. అతడు వెళ్ళగానే ఆయన ఏమిటి నీ గోల? అమ్మాయి స్థలం చూడకపోతేనేమి అని మందలించారు. తన ఇంట జరిగే ప్రతిదీ ఆయనకు తెలుస్తుందని సాఠే గుర్తించాడు. అలానే ఒకసారి శ్రీమతి ప్రధాన్ ఆయనకు పాదపూజ చేస్తుండగా నీవు వెంటనే ఇంటికెళ్ళు అన్నారు బాబా. ఆమె వెళ్ళేసరికి పాప గుక్కపెట్టి ఏడుస్తున్నది. ఆమె పాపను సముదాయించి మరలా మసీదుకు వెళ్ళింది. ఇప్పుడు పూజ పూర్తి చేసుకో అన్నారు సాయి. నూల్కర్ మొదటిసారి షిరిడీ వెళ్తూ దక్షిణగా ఇరవై రూపాయలు బాబాకు సమర్పించాలనుకున్నాడు. సాయిని దర్శించి ఆయన కళ్ళలోకి చూస్తేనే అంతటి మహాత్ముణ్ణి దర్శించుకోగలగటం మహాభాగ్యమనుకున్నాడు. బాబా వెంటనే దక్షిణ కోరారు. అతడొక బంగారు నాణెం ఇచ్చాడు. సాయి దానిని తిప్పి చూస్తూ దీని విలువెంత అన్నారు. పదిహేను రూపాయలన్నాడు నూల్కర్. సాయి దానిని తిరిగిచ్చి ఇది నీవుంచుకొని రూపాయలివ్వు అన్నారు. అతనిచ్చిన పదహైదు రూపాయలు తీసుకొని నాకు పది రూపాయలే ముట్టాయి, ఇంకా ఐదు రూపాయలివ్వు అన్నారు. అతడిచ్చాడు. ఆ విధంగా అతడివ్వదలచిన ఇరవై రూపాయలే తీసుకున్నారు బాబా. అలానే శ్రీమతి బాపత్ నాలుగణాలిచ్చినప్పుడు ఆయన నవ్వుతూ మిగిలిన నాలుగణాలివ్వక ఈ పేద బ్రాహ్మణుణ్ణెందుకు మోసగిస్తావ్ అన్నారు. ఆమె సిగ్గుపడి మరో నాలుగణాలిచ్చింది. కారణం మొదట ఆమె ఎనిమిది అణాలివ్వదలుచుకునిందట. ఒక భక్తుడు బాబాకు దక్షిణగా శ్యామ పేరిట రెండు రూపాయలు మనియార్డర్ పంపాడు. అది చేరినప్పుడు బాబా భిక్షకు వెళ్ళారు. ఆయన సర్వజ్ఞతను పరీక్షించదలచి శ్యామ ఆ కాసులు మసీదు ముంగిట పాతిపెట్టాడు. ఆయన వాటి విషయమై ఏమీ అనలేదు. ఆరు మాసాల తరువాత శ్యామ ఇంట దొంగలు పడి సర్వం దోచుకుపోయారు. అతడు బాబాతో మొరపెట్టుకుంటే ఆయన నవ్వుతూ నీ ఇంట దొంగలు పడితే చెప్పుకోవడానికి నేనైనా ఉన్నాను. నావి రెండు రూపాయలు పోయి ఆరు మాసాలైంది. నేనెవరికి చెప్పుకోను అన్నారు. అంత చిన్న తప్పుకు ఇంత పెద్ద శిక్ష అన్నాడు శ్యామ. నీలాంటి ఉద్యోగికి అదెంతో నాలాంటి ఫకీరుకు రెండు రూపాయలు అంతే అన్నారు సాయి. కర్మసూత్రమెంత సూక్ష్మమో! అందరినీ దక్షిణడిగిన బాబా కొలంబేను మాత్రం అడగలేదు. తాను తాగుడు మానినందుకు సాయి తననలా గౌరవించారని అతడు గొప్పలు చెబుతున్నాడు. సాయి వెంటనే అతన్ని పిలిపించి రెండు రూపాయలు అడిగి తీసుకున్నారు. గర్వం కూడా దోషమే. మరొక భక్తుడు సాయి దక్షిణ కోరితే లేదని చెప్పవచ్చని తన దగ్గరున్న డబ్బు కొలంబే వద్ద దాచాడు. వారిద్దరూ మసీదుకు చేరగానే సాయి అతడికి కొలంబేను చూపి అతని వద్ద తీసుకొని రెండు రూపాయలు దక్షిణ ఇవ్వు అని చెప్పి తీసుకున్నారు. దాసగణు షిరిడీ వెళుతుంటే కోపర్గావ్లో స్టేషన్ మాస్టర్ సాయిని పిచ్చి ఫకీరని నిందించాడు. బాబాను స్వయంగా చూసి మాట్లాడమని చెప్పి దాసగణు అతన్ని షిరిడీ తీసుకొచ్చాడు. సాయి మసీదులోని కుండలన్నీ బోర్లిస్తున్నారు. కారణమడిగిన స్టేషన్ మాస్టర్తో నా దగ్గరకు వచ్చే కుండలన్నీ తలక్రిందులుగానే వస్తాయి అన్నారు. అందమైన అవిశ్వాసంతో వచ్చేవారి హృదయాలు బోర్లించిన కుండలు. వాటిని జ్ఞానంతో నింపడం సాధ్యం కాదు. విశ్వాసంతో కాని లేక కనీసం జిజ్ఞాసతో కాని వచ్చేవారి హృదయాలు సరియైన కుండలు.
వాటిని నింపవచ్చు. కానీ చిత్రం, ఆ మాటతో సాయి అతని హృదయమనే కుండను సరిచేశారు, విశ్వాసంతో నింపారు. ఒక ఒకడు సాయి నిష్కారణంగా కోపించడం చూసి ఆయన పిచ్చివాడని తలచి తానిచ్చిన దక్షిణంతా తిరిగి తీసుకోవాలనుకున్నాడు. కానీ బాబా అడగక ముందే అతని భార్యకు పైకమిచ్చి, ఇంతవరకు మీరిచ్చిన దక్షిణ నాకొద్దు, తీసుకో అన్నారు. ఇంతవరకు ఎక్కడెక్కడో ఉన్న మానవుల యొక్క పరిస్థితులు, హృదయ గతాభావాలు బాబాకు అనుక్షణం తెరచి ఉన్న పుటలలాగా ఎలా తెలుస్తుండేవో గమనించాము. ఎక్కడెక్కడో ఏ భక్తులు ఆపదలో ఉన్నారో, వారికేమి జరగనున్నదో ఆయనకు తెలుసు. వాళ్లకు శ్రేయస్కరమైతే అట్టి ఆపదను నివారిస్తుండేవారు. ఎప్పుడైనా బాబా తమ చేతులు శంఖంలా కలిపి ఊదితే అది ఏ భక్తుని మరణమో సూచించేది. ఒకరోజు ఆయన అలా చేసి, నానా చావనున్నాడు, కానీ నేను చావనిస్తానా అన్నారు. నాటికి ఎనిమిదవ రోజున నానా చందోర్కర్ షిరిడీ వచ్చాడు. సరిగ్గా బాబా అలా అన్నప్పుడే తానెక్కిన గుర్రపు బండి తలక్రిందులై అతడు గుర్రం కాళ్ల వద్ద పడ్డాడు. అయినా అతనికెట్టి ప్రమాదమూ జరగలేదని చెప్పారు. ఒకసారి ఆయన తమకు కడుపు నొప్పిగా ఉన్నదని చెప్పి ఒక గుడ్డ పొట్టకు చుట్టుకొని భక్తులను కొసలు పట్టుకొని ఇంకా ఇంకా గట్టిగా లాగమని చెప్పి చివరికి బాధ తగ్గిందన్నారు. అదే సమయంలో నీమ్గావ్లో ఒక భక్తురాలు ప్రసవ వేదన పడి ఆయన నొప్పి తగ్గినదన్న సమయంలోనే ప్రసవించింది. తరువాత తెలిసింది భక్తుల బాధలు కూడా ఆయనవే. ఒకరోజు ఆయన ప్రధాన్తో, నా శరీరంలోని ఈ పక్కగా నొప్పిగా ఉంది, నాలుగు రోజుల్లో తగ్గుతుందిలే అన్నారు. వారం తర్వాత కానీ అతనికి ఇంటికి పోనివ్వలేదు. అతడు ఇల్లు చేరాక తెలిసింది, సరిగ్గా బాబా అలా అన్న సమయంలో బా బొంబాయిలో అతని తల్లికి పక్షవాతం వచ్చింది. ప్రధాన్ షిరిడీలో ఉన్నంతవరకు ఆమెకెట్టి ప్రమాదమూ జరగదని, అవసరమైతే అతన్ని సాయియే పంపగలరని నానా చందోర్కర్ ఆ ఇంటివారికి ధైర్యం చెప్పాడు. ఆ వారంలో ఆమె పరిస్థితి విషమించింది. ఆమెకు విరోచనమైతే మంచిదని వైద్యులన్నారు. సరిగ్గా సమయానికి ప్రధాన్ ఇల్లు చేరి ఆమెకు తీర్థ ప్రసాదాలివ్వగానే నాలుగవ రోజున జబ్బు తగ్గింది. అలానే సాయి ఒకనాడు మహల్సాపతితో, నీ భార్య మెడవాచి బాధపడుతున్నది, నేనే తగ్గిస్తాను, ఇతరుల వల్ల కాదు అన్నారు. మరో మరో ఊళ్ళో ఉన్న ఆమె అలా బాధపడిందని, తరువాత ఆ బాధ తగ్గిపోయిందని కబురు వచ్చింది. ఎప్పుడైనా ఆయన భక్తులకు ఇలాంటి బాధలు తొలగించకుంటే అందుకు బలీయమైన కారణం ఏదో ఉండేది. మోహిలే అనే భక్తుడు తన కుమార్తెను షిరిడీ తీసుకొచ్చాడు. ఆ పాపకు పై పెదవి చీలి ఉన్నది. సాయి, నేను ఈ బిడ్డను బాగు చేయగలను, కానీ దేవకోటికి చెందిన ఈ పాప త్వరలో మరణిస్తుందన్నారు. అలానే జరిగింది. మానవుల గురించే కాదు, సర్వ ప్రాణికోటి గురించి ఎప్పుడేమి జరుగుతుందో, ఏమి జరగనున్నదో బాబాకు తెలుస్తుండేది. ఒకనాడు మసీదులో బల్లి కూస్తుంటే ఒక భక్తుడు అదేమి శకునమని అడిగాడు. సాయి, ఇందులో శకునమేమున్నది? ఔరంగాబాదు నుండి తన చెల్లెలు వస్తున్నదని సంతోషిస్తున్నది అన్నారు. నాటి మధ్యాహ్నం ఒక భక్తుడు గుర్రం మీద వచ్చి దానిని మసీదు ముంగిట కట్టేశాడు.
దానికి ఉలవలు పెట్టటానికి అతడు సంచి దులిపితే అందులోంచి ఒక బల్లి బయటపడింది. అదీ, అంతకు ముందు కూసిన బల్లి ఆడుకుంటూ గోడపైకి ప్రాకాయి. బాబా వాటిని చూపగా చూపగానే భక్తుడు విస్తుపోయి ఆ వ్యక్తిని విచారించాడు. అతడు ఔరంగాబాదు నుండి వస్తున్నానని చెప్పాడు. ఆ ఊరి నుండి ఒక మనిషే గుర్రమెక్కి వస్తాడని, దాన్ని మసీదులోనే కట్టేసి ఉలవలే పెడతాడని, ఆ సంచిలో ఒక బల్లే ఉన్నదని బాబాకెలా తెలుసు? ఇందులో ఏది జరగకున్నా ఆయన మాట వ్యర్థమవుతుంది. అలానే ఒకనాడు మహల్సాపతితో మీ ఇంటి దగ్గర రెండు పాములున్నాయి అన్నారు సాయి. అతడిల్లు చేరేసరికి అతడి ఇంటి తలుపు దగ్గర ఒక పాము, పక్కనే కుమ్మరివాని తల దగ్గర మరొకటి కనిపించాయి. మరొక రోజు సాయి తమ చెయ్యి పాములా పెట్టి చూపుతూ, రాత్రి నీవు వచ్చేటప్పుడు ఆ దొంగ ఎదురవుతాడు కూడా లాంతరు తెచ్చుకో అన్నారు. అతడా రాత్రి లాంతరు తీసుకొని వస్తుండగా దారిలో ఒక పాము ఎదురైంది. శ్రీ సాయి ఏమి చేసినా, ఎంత చిన్న మాట చెప్పినా జరగనున్నదంతా స్పష్టంగా తెలిసి అలా చేస్తారని భక్తుల అనుభవాలు నిరూపిస్తుండేవి. సదాశివ తార్కాడ్ మిల్లు మేనేజర్ పదవికి రాజీనామా చేసి సకుటుంబంగా షిరిడీలో ఉన్నాడు. అతడు తిరిగి ప్రయాణమైనప్పుడు సాయి ఆశీర్వదించి పూనా మీదుగా వెళ్ళమన్నారు. అతని భార్య మన్మాడ్ మీదుగా వెళితే ఖర్చు తగ్గుతుందని ఎంత చెప్పినా అతడు సాయి చెప్పినట్లే పూనా చేరి ఒక మిత్రుని వద్ద ఆగాడు. అక్కడొక మిల్లు ఆసామి కలిసి అతనికి వెంటనే ఉద్యోగం ఇచ్చాడు. శ్రీసాయిని నమ్ముకుంటే చాలు, ఏమీ కోరనక్కర్లేదు. ఎప్పుడైనా ఆయన చేసిందే శ్రేయస్కరం, మనకు తోచింది కాదు. ఒక తల్లి తన కొడుకు నార్కేకు స్థిరమైన ఉద్యోగం లేదని బాధపడుతుండేది. ఒకరోజు బాబా ఆమెతో, నీ బిడ్డను పూనాలో స్థిరపరుస్తాను అన్నారు. అలానే అతనికి పంతొమ్మిది వందల పదిహేడులో పూనాలో స్థిరమైన ఉద్యోగం వచ్చింది. తరువాత అతనితో ఒక రోజున నీ మామ బూటి ఇక్కడొక ఆలయం కడతాడు, నీవు దానికి ధర్మకర్తవవుతావన్నారు. బాబా అలానే బూటి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నేటి సమాధి మందిరం కట్టించారు. తరువాత దానికి నార్కే ధర్మకర్తయ్యాడు. ఒకసారి బాబాకెవరో మామిడి పండ్లు పంపారు. బాబా వాటిని భక్తులకు పంచుతూ ఇవి దామ్యాకు అని ఎనిమిది పండ్లు వేరుగా ఉంచారు. అతడికక్కడ అతడక్కడ లేడు కదా అంటే ఆయన అతడిప్పుడే కోపర్గాం చేరాడు, కొద్దిసేపట్లో వస్తాడు అన్నారు. అలాగే కొద్దిసేపట్లో దామోదర్ రాస్నే వచ్చాడు. అంతలో ఆ పండ్లల్లోంచి నాలుగు పిల్లలెత్తుకుపోయారు. సాయి, దామ్యా, ఈ పండ్లు తిని చావు అన్నారు. అతడు భయపడుతుంటే నవ్వి, వాటిని నీ రెండవ భార్యకివ్వు, మొదట నీకిద్దరు కొడుకులు పుడతారు, మొదటి వారికి దౌలత్ షా అని, రెండవ వాడికి తానాషా అని పేర్లు పెట్టు అన్నారు. దామోదర్ రాస్నేకు ఎంతో కాలంగా సంతానం లేదు. సాయి ఈ ప్రసాదం ఇచ్చిన సంవత్సరానికే కొడుకు పుట్టాడు. ఆ బిడ్డను బాబాకు చూపి వాడికేమి పేరు పెట్టాలని అడిగాడు రాస్నే. దౌలత్ షా అని చెప్పాను కదా అన్నారు బాబా. దామ్యాకు మొత్తం ఎనిమిది మంది బిడ్డలు పుట్టి నలుగురు జీవించారు.
ఒకరోజు బాలక్రామ్ కుమారుడు షిరిడీ వెళ్తున్నానని చెబితే బాబాకేమైనా పంపాలనుకున్నది శ్రీమతి తార్కాడ్. కాని ఇంట్లో ఒకసారి నివేదించిన పాలకోవా బిళ్ళ తప్ప మరేమీ లేదు. అదీగాక బాలక్రామ్కు మైల వచ్చింది. అయినా బాబాకు భక్తే ప్రధానమని తలచి దానినే పంపింది. అతడు షిరిడీ చేరాక ఆ పాలకోవా సంగతే మర్చిపోయాడు. బాంద్రా నుండి నాకేం తెచ్చావ్ అని బాబా ఎన్నిసార్లడిగినా అతనికి గుర్తురాలేదు. చివరకు ఆయన ఆ తల్లి నాకు మిఠాయి పంపలేదా అన్నారు. అతడికి గుర్తొచ్చి వెంటనే పాలకోవా బిళ్ళ తెచ్చి సమర్పించాడు. బాబా దానినెంతో ప్రీతిగా ఆరగించారు. మన హృదయంలో శోకం లేకుంటే మైల సోకినా బాబా పూజ ఆపనక్కర్లేదు. ఒకసారి నానా చందోర్కర్, ఒక కీర్తనాకారుడు షిరిడీ నుండి బయలుదేరుతుంటే బాబా వాళ్లను భోజనం చేసి వెళ్ళమన్నారు. ఆ కీర్తనాకారుడు తొందరపడి భోజనం చేయకుండానే బయలుదేరాడు. నానా మాత్రం బాబా చెప్పినట్లే భోంచేసి బయలుదేరాడు. అతడు స్టేషన్ చేరే వరకు రైలు రానేలేదు. కీర్తనాకారుడు ఆకలితో మాడవలసొచ్చింది. ఆ రోజు రైలెంత ఆలస్యమయ్యేది బాబాకు తెలుసు. అలానే ఉదయం ఎనిమిది గంటలకు బొంబాయి చేరాలని సంభారే బయలుదేరాడు. బాబా అతనికి ఊది ఇచ్చి మధ్యాహ్నానికి చేరుతావు పో అన్నారు. రైలు నాలుగున్నర గంటలు ఆలస్యమై అతడు మధ్యాహ్నానికే చేరాడు. నార్కర్ పంతొమ్మిది వందల పదహైదులో ఒక రోజున సెలవు కోరినప్పుడు బాబా రైలు అందుతుంది వెళ్ళు అన్నారు. అతడు కోపర్గాం వద్ద నది ఒడ్డు చేరేసరికి చీకటి పడింది. నది వరదల వలన అప్పుడు పడవ నడవడం లేదు. బాబా మాట వ్యర్థం ఎలా అయిందా అని అనుకుంటుండగా ఒక మమల్తదారు అక్కడకొచ్చాడు. అతడి కోసం ప్రత్యేకంగా వచ్చిన పడవలో నార్కర్ కూడా నది దాటి రైలందుకున్నాడు. కాకా మహాజని షిరిడీలో ఒక వారం ఉండాలని వచ్చాడు. అతన్ని చూస్తూనే బాబా నీవింటికెప్పుడెళ్తావ్ అన్నారు. మీరు చెప్పినప్పుడు అన్నాడు కాకా. అయితే రేపు రేపే వెళ్ళు అన్నారు సాయి. అతడు ఆ మర్నాడు బొంబాయి చేరేసరికి ఆఫీసులో పై అధికారికి జబ్బు చేసి ఆ రోజు కాకా తప్పక ఆఫీసుకు పోవలసి ఉన్నది. ధూమల్ అనుభవం ఇంకొకలా ఉన్నది. అతడు మరురోజు నీఫాడ్లో కోర్టుకు హాజరు కావలసి ఉన్నది. అతడు దారిలో బాబాను దర్శిస్తే ఆయన అతడిని వారం రోజులు నిలిపేశారు. తరువాత అతడు నిఫాడ్ చేరేసరికి జడ్జికి జబ్బు చేయటం వలన విచారణ ఆ రోజుకు వాయిదా పడిందని తెలిసింది. జోగ్ వద్ద ఒక వ్యక్తి పద్నాలుగు వందల రూపాయలు అప్పు తీసుకొని నోటు గడువు పూర్ దాటిపోతున్నా అప్పు తీర్చలేదు. ఒకరోజు జోగ్ అతని వద్దకని బయలుదేరుతుంటే బాబా నవ్వి, నీ డబ్బెక్కడికి పోదు, ప్రశాంతంగా కూర్చో, అదే వస్తుంది అన్నారు. జోగ్ కోపంతో నేను వెళ్తేనే ఇవ్వనివాడు దావా వేయకుంటే ఎలా ఇస్తాడు? అది రాకుంటే నేనిక్కడెలా బ్రతకాలి? మీ సేవెలా చెయ్యాలి అన్నాడు. బాబా సెలవీయకపోయేసరికి అతడు ఆశ వదులుకున్నాడు. నోటు గడువు తీరిపోయింది. కానీ తరువాత ఆ వ్యక్తి వచ్చి పద్నాలుగు వందల రూపాయలు ఇవ్వబోయాడు. కానీ జోగ్ వడ్డీ కూడా ఇస్తే కాని ఆ పైకం ముట్టనని పట్టుబట్టాడు. కానీ వడ్డీ లేకుండానే తీసుకోమని సాయి చెప్పినందువల్ల అతడా పైకం తీసుకొని ఆయనకే సమర్పించాడు. సాయి కొద్ది మాత్రమే తీసుకొని మిగిలింది అతనికే ఇచ్చారు. వేరు గతి లేకుంటే తప్ప వడ్డీ తీసుకోవటం మహాపాపమని, ఆచరించిన ధర్మమంతా వ్యర్థమైపోతుందని ఋషులు చెప్పారు. మన మన ప్రవృత్తిని బట్టే బాబా లీలలు అనుభవమవుతాయి. బాబాపై ఎట్టి విశ్వాసం లేకుండా ఆయనను పరీక్ష చేయటానికి వచ్చిన హరికనోబా తన కొత్త చెప్పులు మసీదు ముందు విడిచి అవి కనిపించేలా లోపల కూర్చున్నాడు. దురభిమానంతో అతడు సాయి చెంతన కూడా తన తలపైనున్న జరీ తలపాగాను తీయలేదు. అతడు బయటకు వచ్చేసరికి చెప్పులు లేవు. అతడు భోజనం చేసి విచారంగా బసకు చేరాక ఒక పిల్లవాడు ఆ చెప్పుల జత తన కర్రకు తగిలించుకొని హరీకా బేటా జరీకా ఫేటా, హరి అనేవాడి కొడుకు జరీ తలపాగా కలవాడు ఎవరు అని కేకలేస్తున్నాడు. అతన్ని పిలిచి విచారించగా సాయి అతనికి ఆ చెప్పులిచ్చి ఆ విధంగా విచారించి వాటిని ఆ ఆసామికివ్వమన్నారని చెప్పారని తెలిసింది. సాయికి తన పుట్టుపూర్వోత్తరాలు కూడా తెలుసని కనోబా గుర్తించాడు. అంతటి మహనీయుని ఎప్పుడూ గుర్తుంచుకోవటానికి ఆయన పటం దగ్గర ఉంచుకోవటం సమంజసమే. కానీ అది మాత్రమే చాలదు. ఒకరోజు కొందరు యువకులు బాబాను ఫోటో తీసుకుంటామని శ్యామానడిగారు. బాబా లెండి నుండి వచ్చేటప్పుడు సాటేవాడా వద్ద నిలుపుతానని, అప్పుడు ఫోటో తీసుకోమని వాళ్లతో శ్యామ చాటుగా చెప్పాడు. తరువాత లెండి నుండి తిరిగి వస్తూ బాబా, శ్యామ ఏమిటీ గోల, ఫోటో తీయవద్దని పిల్లలకు చెప్పు, అడ్డుగోడ కూలదోస్తే అదే చాలు అని గబగబా వెళ్ళిపోయారు. ఆ యువకులు ఏ మధ్యవర్తిని ఆశ్రయించక బాబానే ఆశ్రయిస్తే ఆ పని జరిగేదేమో. రాగద్వేషాలు విడిచి అందరిలోనూ బాబా ఉన్నారని గుర్తించుకొనడమే అడ్డుగోలు గోడలు తొలగించుకోవడమంటే. మరొక రోజున తమను దర్శించవచ్చిన ఒక భక్తుణ్ణి అడిగి మరీ ఫోటో తీయించుకున్నారు బాబా. అందరూ ఆశ్చర్యపోతుంటే అతడిలా చెప్పాడు, నేను షిరిడీ వస్తుంటే ఎలాగైనా సాయిని ఫోటో తీయమని నా మిత్రుడు జోషి కెమెరా ఇచ్చాడు. అధ్యాయం నాలుగు సమాప్తం. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీలైనంత మందికి ఈ వీడియోస్ ఫార్వర్డ్ అవుతాయి. జై సాయిరామ్.